ముందుగా ఎన్ఎస్టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ గిరిజన ప్రాంతాలు ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి మా గిరిజన బిడ్డలకు గుర్తించి ఈ గ్రామాలలో కాకుండా ఈ తండాలలో కూడా ఎన్ఎస్టీవీ వారు ప్రయత్నం చేసి మా దగ్గరకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు మేము కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండి జెండాలు మోసి కేసుల పాలైన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పటికి కూడా కొంత ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లే ఆ విషయంలో ముందడుగులో ఉన్నాం. కాబట్టి ఈరోజు మా తండలో ఒక పేద బిడ్డకు ఇల్లు వచ్చిన శుభ సందర్భంగా వారికి ఈ ఇల్లు ఇట్లా ముగ్గు పోపించడం కార్యక్రమంలో మా సారు వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ తండవాసులందరూ కూడా రావడంతో రేవంత్ రెడ్డి గారికి అందరూ కూడా చాలా మంది వరకు విశ్వాసం వ్యక్తం చేస్తున్నందుకు చాలా మేము ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఈ ప్రభుత్వం ఇలాంటి పథకాలు మరికొన్ని పెట్టి మా గిరిజన బిడ్డలకు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అలాగే డోర్నకల్ కాన్స్టిట్యున్సీ డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి మా గిరిజన పక్షాన వారికి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే చిన్న పెద్ద తేడా లేకుండా ఏ లీడర్ పోయి ఏ ఒక మాట చెప్పినా కూడా ఆ సమస్యని చాలా క్షుణ్ణంగా ఆలోచించి అందరి సమస్యని పరిష్కారం చేసుకుంటూ పోతుండు. ఒక స్థానిక లీడర్ కాకుండా కూడా మేము ఆయన మీద ఏ నమ్మకంతో ఓటేసినామో అంతకంటే రెట్టింపుగా మమ్మల్ని గుర్తించి సమస్యని పరిష్కారం చేసి పేదలను బాగా చూసుకుంటున్నటువంటి ఎమ్మెల్యే గారు దొరకడం కూడా నిజంగా మా అదృష్టంగా భావిస్తుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాము. Thank you.
NSTV గారికి నమస్కారాలు. మన మరిపెడ మండలంలోనూ ఇందిరమ్మ హౌజెస్ గురించి కొన్ని 6550 ఇండ్లు మంజూరైనవి. వివిధ తండాలలో వాళ్ళు మనకు ఈరోజు ముగ్గు పోల్చుకుంటున్నారు. తర్వాత రేపు బేస్మెంట్ తీస్తారు. ఈ అవకాశం వాళ్ళకు మన ప్రభుత్వం కల్పించినందుకు, ఇందిరమ్మ హౌజెస్ అంటే గతంలో కూడా ఇచ్చిండ్రు, ఇప్పుడుగా నిరుపేదవులు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ స్కీమును ప్రభుత్వం మంచిగా వాళ్ళను ఈ స్కీమ్ ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళు ఈ స్కీమ్ని వినియోగించుకోవాలి. 5 లక్షల రూపాయలు ఇస్తారు. అయితే అది పొడవు వెడల్పు ఎంత అంటే పొడవు 23, వెడల్పు 22తో 506 ఫీట్లు వస్తుంది. కాబట్టి ఆ ఇల్లు మంచిగా ఇల్లు అవుతుంది, ఒక కుటుంబం హాయిగా ఉండొచ్చు. కాబట్టి ఈ స్కీమును ప్రభుత్వం లబ్ధిదారు కూడా నాకు నేను ఇల్లు లేదు కాబట్టి నేను ఇల్లును కూడా మంచిగా నిర్మించుకుంటానని ఘంటాపథంగా చెప్తున్నారు. చాలా సంతోష విషయం అని తండావాసులు అందరూ చెప్తున్నారు. కాబట్టి ఈ స్కీమ్ని అందరూ వినియోగించుకోవాలని తొందరగా ఇప్పుడు, ఎందుకంటే వచ్చేది ఆషాఢ మాసము మరియు వర్షాకాలం వస్తుంది కాబట్టి దాన్ని ముందుగానే మరి బేస్మెంట్ తయారు చేసుకొని ఉంటే తర్వాత వర్షాలు వచ్చినా కూడా చిన్న చిన్న పనులన్నీ చేసుకోవచ్చు. ఫస్ట్ బేస్మెంట్ తీసుకోవాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా మరిపెడ మండలం నుంచి ఎంపీఓ మరిపెడ.
జ్యోతి గారు, మీకు ఈరోజు ఇల్లు వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఇల్లు వచ్చిందా మీకు? రావాలని అప్లికేషన్ పెట్టుకున్నారా? కేసీఆర్ ప్రభుత్వంలో పెట్టుకున్నారమ్మా? 10 సంవత్సరాలు ఎప్పుడు కూడా మీకు ఇల్లు రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మీకు ఇల్లు రావడం ఆనందంగా ఉందా? సరే, మీలాంటి గిరిజనులకు, ఇట్లా పేదోళ్లకు గుర్తించి మన రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మీకు ఇల్లు ఇచ్చినందుకు మన జాతి పక్షాన కూడా ఈ ఛానల్ ద్వారా వారికి మీరు ఒకసారి హ్యాపీనా మీకు?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చి వారికి 5 లక్షల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చి ఇల్లు కట్టించారు. కాబట్టి వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇట్లాంటి పథకాలు మరిన్ని పెట్టాలని ప్రభుత్వాన్ని
చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.